Guntur lodge centre నందు జాయ్ఆలుక్కాస్ షోరూమ్ ఎదురుగా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. Saving accounts, current accounts reasonable interest తో ఇవ్వబడతాయని చెప్పారు. ఈ బ్యాంకు నందు home loans, bike loans, personal loans సౌకర్యం కలదని చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుని వారికి మంచి ఇంట్రెస్ట్ అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Shyam, please join us. Hey, Shyam.
Yellow colour Radha కదా, yellow colour Arun Shyam check.
And deposit rate we give eight point two five. Rate is eight point seven five. And
Jana small finance bank Amaravati road లో ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఏడు వందల యాభై దాకా బ్రాంచ్లున్న బ్యాంక్ ఇది. చాలా నమ్మకాన్ని చొరగొన్న బ్యాంకు. అయితే ఈ రోజు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో మన గుంటూరులో వీరు స్థాపించుకోవడం జరిగింది. ఇదే విధంగా పన్నెండు బ్రాంచ్లతో విస్తరించడానికి వీరు చాలా సుముఖతతో ఉన్నారు. ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి, ఫిక్స్డ్ డిపాజిట్ లో హైయెస్ట్ ఇంటర్ ఇంట్రెస్ట్ రేట్ల నుంచి బీపీఎల్ మన ఆ, జనాల వరకు కూడా వీళ్ళందరికీ అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు, ముందుకు వచ్చారు. వీళ్ళందరినీ మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది. అదేవిధంగా లాకర్ సిస్టమ్ ని చాలా ఫాస్ట్ గా కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ తో the maximum loan amounts తో ప్రజలందరికీ కూడా వీళ్ళు సౌకర్యార్థం ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పటికే the highest pocket amount two fifty crores దాకా సింగిల్ ఎస్టాబ్లిష్మెంట్ కి లోన్ ఇవ్వడం కూడా జరిగింది.
To open the first branch in Andhra Pradesh, which makes it your seven ninety-sixth branch in Guntur. And first one being Guntur, and me opening a branch. I believe there are a lot of firsts here. Uh, I'm associated with you. And with the current government's uh, growth path in mind, I think you are here at the right time. And I think, I think your branch will do very well. And I hope very soon you will uh, do a lot of business and you will be in the top five in Guntur.
To make it a point to come to the bank. You'll be amazed to see the kind of interest rates, innovative products, the service that you will get, the digital answers that you may need. And that goes for everybody. That goes for individual customers, M S M Es, small corporates, agriculture-focused, uh, individuals, agriculture-focused businesses. Our aim really is to make sure that we bring solution as much as possible. And, you know, just to give you a sense of what we are nationally, uh, we are about twenty-five thousand five hundred people who work in the bank. We clearly classify ourselves as a bank of the last mile.
Everyone, మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ మా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ జాయ్ఆలుక్కాస్ ఆపోజిట్ లో ఎగ్జాక్ట్ గా లార్జ్ సెంటర్ స్టార్టింగ్ లో ఇండియన్ ఆయిల్ బంక్ పక్కనే ఉంది. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సేవింగ్స్ అకౌంట్ లో the best interest rate ఇస్తున్నాము. Seven point five percent rate ఇస్తున్నాము టెన్ లాక్ అబోవ్ బ్యాలెన్సెస్ కి. Best in the industry rate ఇది, కాంపిటేటివ్ గా ఉంటుంది. ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్ లో కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు సీనియర్ సిటిజన్స్ ఇస్తున్నాము. డిఐసిజిసి కవరేజ్ ఉన్న బ్యాంక్ అండ్ ఆర్బీఐ లైసెన్స్ ఉన్న షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్. ఖచ్చితంగా నమ్మొచ్చు. అందరూ request to start you know banking with us. కొంచెం కర్ణాటక బేస్డ్ బ్యాంక్ ఇది జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్. మనం ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో మనకి reserve bank of India licence ఇచ్చింది. సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు ఏడు వందల తొంభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. ఇరవై రెండు స్టేట్స్, రెండు యూనియన్ టెరిటరీస్ లో ఓపెన్ చేస్తున్నాం. నౌ ఇప్పుడు రెండు రెండు ఏడు వందల తొంభై ఏడో బ్రాంచ్ ఇది. సో మనకు ఆల్రెడీ పదిహేను సంవత్సరాల బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ బ్యాంక్ లో, బ్యాంక్ అని ఎన్బిఎఫ్సి ఫినాన్స్ రంగంలో ఉంది. అండ్ మొత్తం అరవై వేల కోట్ల బిజినెస్ ఉంది. అరవై వేల ముప్పై వేల కోట్ల డిపాజిట్ బుక్, ఇరవై ఎనిమిది వేల కోట్ల లోన్ బుక్ ఉంది. సో.
అభయ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని అమరావతి రోడ్డులో చలివేంద్రం ఏర్పాటు చేశారు. దివ్యాంగ విద్యార్థులతో చలివేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ, ఫౌండేషన్ సభ్యులు మస్తాన్ వలీ, వంక గోపి, సాదిక్, పరశురామిరెడ్డి, టీడీపీ క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు కారంగి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అభయ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేశారు. వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
అభయ్ ఫౌండేషన్ నుంచి మేము మాట్లాడుతున్నాము. మాది అభయ్ ఫౌండేషన్. మేము మా ఫౌండేషన్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్నో కార్యక్రమాలు చేస్తుండగా మా మార్చి రాకముందే అప్పుడే ఎండలు ఆల్రెడీ ఎక్కువగా ఉండటం వల్ల మేము మొట్టమొదటిగా చలివేంద్రం స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుని ఈరోజు మేము మొదలు పెట్టాము. అమరావతి రోడ్లో ప్రియా గార్డెన్స్ పక్కన మేము మొదలు పెడతాం జరిగింది. అలాగే ఇంకా కొన్ని చోట్ల మేము అనుకున్న ప్లేసుల్లో చలివేంద్రాలు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానికి కొంచెం మున్సిపాలిటీ వారి సహకారం కూడా ఉంటే మంచిదని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ పెట్టిన ప్రతిసారి మాకు అక్కడ ఏంటంటే వచ్చే సమస్య ఏంటంటే ఈ ప్లేస్ మాది, ఇక్కడ పెట్టకూడదు అని చెప్పేసి ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య రాకుండా మాకు మున్సిపాలిటీ వారు సహాయపడాలని కోరుకుంటున్నాం. ఈ వేసవికాలంలో మనం చలివేంద్రాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రయాణికులు లేకపోతే చుట్టూ తిరిగే వాళ్ళు, ఇక్కడ వరండాలో ఉండే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి టైంకి మనం మంచిని అందించడం అవుతాము. దానివల్ల ఎంతో మంది ఆ టైంకి కొంచెం సేద తీరుతారు కదా అని చెప్పేసి అనుకుంటున్నాం. ఏంటంటే ఈ చలివేంద్రాన్ని మా ఫౌండేషన్ తరపు నుంచి బ్లైండ్ స్టూడెంట్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము ఓపెనింగ్ చేపించి మొట్టమొదటిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాము.
నమస్కారం. గుంటూరు క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షుడిని కారంగి అనిల్ కుమార్ నా పేరు. అభియా ఫౌండేషన్ తరఫున ఎంతో మందికి సేవా కార్యక్రమం అందబడు అందుతున్నాయి. ఈ రోజున వేసవి కాలంలో అనేకులకి దాహం, ఆకలి కన్నా దాహం తీర్చడం చాలా గొప్పతనం. ఎందుకంటే ఎండకి చాలా కళ్ళు తిరగటాలు కానీ అలాంటివి జరుగుతుంటాయి. ఒక్కోసారి మంచినీళ్ళు అందని చోట్ల ఉంటాయి. అలాంటిది ఇక్కడ శివ గారు అని అభియా ఫౌండేషన్ సంబంధించిన వారు వారు ఈ ప్రాంతంలో మంచినీళ్ళు అన్ని ప్రజలకు అందియాలని కోరుకుంటూ ఎంతో మంది దాహం తీర్చడానికి సహాయం చేస్తున్న వ్యక్తికి అభినందనలు.
ఎన్ఆర్ఐ జంక్షన్ లో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కార్యాలయం ముందు ఉద్యోగులు ధర్నా. తమ జీతాలు పెంచాలని, రెగ్యులర్ ఉద్యోగస్తులుగా తమని గుర్తించాలని ధర్నా చేస్తున్న వైద్య మిత్ర ఉద్యోగులు. నిరసన ధర్నాలో పాల్గొన్న వందలాది మంది ఉద్యోగులు. ఈ సందర్భంగా మీడియాతో ఉద్యోగస్తులు మాట్లాడారు. గత పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నామని, మా జీతాలను పెంచకుండా మమ్మల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారని, వచ్చే పదమూడు వేల రూపాయలతో ఇల్లు గడవటం కష్టంగా ఉందని తెలియజేశారు. ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకి మా ఉద్యోగాల్ని అప్పచెప్పే ప్రయత్నం చేస్తుందని, దాదాపు రాష్ట్రంలో రెండు వేల పైచిలుక ఉద్యోగస్తులున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రోజు ఇక్కడ శాంతియుత ధర్నా చేస్తున్నామని, మా ఉద్యోగాల భద్రత కల్పించే వరకు ధర్నాలు చేస్తామని అన్నారు.
కళ్ళు తేలేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అబ్దుల్ కలాం ఆజాద్ అండి. మేము గుంటూరు జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. ఆరోగ్య వైద్య మిత్రగా పనిచేస్తున్నాము. మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్నామండి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఉండేది, అందులో కూడా మేము మేమే వైద్య ఆరోగ్య మిత్రాల కింద పనిచేసాము. ఈ రోజున ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య మిత్ర వైద్య వైద్య సేవగా మార్చారు. అందులో మా పేరుని ఆరోగ్య మిత్రాలను వైద్య మిత్రాలుగా మార్చారు. ఈ ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆరోగ్యశ్రీని పేర్లు మార్చుతున్నారు, మా మిత్రాలకు ఒక పేర్లు మారుస్తున్నారు కానీ మా జీవితాలను మాత్రం మార్చలేకపోతున్నారు. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, మా జీవితాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఆరోగ్యశ్రీ వైద్య వైద్య సేవలో మేము పనిచేస్తున్నందుకు మా జీవితాలు బాగు చేయండి, మా కుటుంబాన్ని రక్షించండి. ఇదే ప్రధాన అజెండాగా మేము ఏంటంటే ఈ రోజు మా ట్రస్ట్ ఆఫీస్ లో ఏదైతే ఉందో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆఫీస్ లో శాంతియుత ధర్నాకి మేము పిలిపించాము సార్. మొత్తం జిల్లాల నుంచి మొత్తం మాకు ముఖ్యంగా ఉద్యోగ భద్రత కల్పించాలి సార్. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజుల నుంచి కూడా పదిహేను సంవత్సరం పదిహేడు.
అండి, నేను జిల్లా అధ్యక్షుడు సార్, గుంటూరు జిల్లా. మేము పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. పదిహేడు నుంచి చేస్తున్నా ఇప్పటికీ మాకు పదమూడు వేల సాలరీ సార్. మేము రకరకాల వర్క్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ ఒక్కటి కాకుండా ఈహెచ్ఎస్ చేస్తున్నాము, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ చేస్తున్నాము, ఆయుష్మాన్ భారత్ చేస్తున్నాము. కానీ ఇన్ని చేస్తున్నా మాకు మీ ఈ వర్క్ చేయమని మేము ఏం చెప్పలేదు సార్. ఏ వర్క్ అయినా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. కాకపోతే మాకు ఇచ్చే శాలరీ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి సార్. మాకు రెంట్ కట్టుకోవడానికి సరిపోవట్లేదు. ఈ పదిహేడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న దానికి మా పిల్లలకి మంచి స్కూల్లో కూడా పెట్టలేకపోతున్నాం సార్. మాకు క్యాడర్ ఇస్తామని ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు దాకా మాకు క్యాడర్ ఇక ఇప్పుడు దాకా లేదు. శాలరీ పెంచుతాం కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నా అలాగే, కానీ ఇప్పుడు దాకా శాలరీ పెంచలేదు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మాకు మంచి శాలరీ ఇచ్చి క్యాడర్ కనిపించాలని కోరుతున్నాము. ఉద్యోగ భద్రత కావాలని మెయిన్ సార్. ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ శాంతియుత నిరసన ప్రదర్శన చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రత్యూష. నేను జాయింట్ యాక్షన్ కమిటీ స్టేట్ సెక్రటరీని. మేము రెండు వేల ఎనిమిదో సంవత్సరం డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు స్థాపించిన ఆరోగ్యశ్రీ స్కీమ్ నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నామండి. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. అప్పుడు ఆరోగ్య మిత్రగా పనిచేసాము. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలో వైద్య మిత్రగా పనిచేస్తున్నామండి. గత పదిహేడు సంవత్సరాలుగా ఈ ఉద్యోగం చేస్తున్నాము. మాకు ఇప్పటి వరకు క్యాడర్ అని మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి గుర్తింపు లేదండి. ఇప్పుడు ఇన్సూరెన్స్ లోకి మారుస్తాం అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్ లోకి వెళ్ళిపోతే మేము మా పదిహేడు సంవత్సరాల మా సేవ ఏమైపోతుందండి? మేము మా కుటుంబాన్ని మేము ఎలా పోషించుకోవాలి? ఇన్సూరెన్స్ లోకి వెళ్ళిపోతే మాకు ఉద్యోగ భద్రత అంటూ ఉండదు సార్. మేము కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి?
తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో టీడీపీపై వైసీపీ నేతలు ఫిర్యాదు. వైసీపీ నేత రామచంద్రమూర్తి మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు వస్తున్నాయి. దీనిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు చర్యలు తీసుకోకపోవడంపై వైసీపీ నేతలు ఈ సందర్భంగా మండిపడ్డారు. మంత్రి లోకేష్ సోషల్ మీడియా టీం నుంచి పోస్టులు వస్తున్నాయని ఈ సందర్భంగా ఆరోపించారు.
ఇవాళ కంప్లైంట్ ఇవ్వడానికి కొంచెం టిల్లు ట్రోల్స్ అని చెప్పేసి ఒక ఐడితో జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరుస్తూ మార్ఫింగ్ చేసి ఆ ఫేస్ని అనేక రకాలుగా దిగ ఆయన పేరుని దిగజారుస్తూ పెట్టిన పోస్టు మేము చూసాం. దాంట్లో ఒక పోస్ట్ కాదు, అనేక వందల పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఒక పోస్ట్ తీసుకొచ్చి మేము పోలీసు వారికి అందజేయడం జరిగింది. దీంట్లో మేము నిన్న కూడా ఇచ్చాం. కంటిన్యూగా గత నెల రోజులుగా ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. మీరు కంప్లైంట్ లాంచ్ చేయండి, న్యాయ ప్రకారం చట్ట ప్రకారం మీరు వ్యవహరించండి, గౌరవించండి చట్టాన్ని. ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వానికి కొమ్ము కాయొద్దు, ప్రతిపక్షం కూడా సమాన హక్కులు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళని దిగజార్చే విధంగానో లేదంటే వాళ్ళని హేళన చేసే విధంగానో మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. అది చట్ట ప్రకారం సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లు కంప్లైంట్ తీసుకుంటున్నారు, కంప్లైంట్ తీసుకుంటున్నారు, కానీ కేసులు కట్టట్లా.
అంటే ఎందుకు కేసు కడుతున్నారు?
అంటే దాని ఉద్దేశపూర్వకంగా కేసులు కట్టట్లేదా? మేము ప్రశ్నించాము, వాళ్ళు అడిగాం, ఏంటి సార్ ఇది, ఇప్పుడు దాంట్లో ఎవరున్నారో తేల్చండి. ఇప్పుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఐటీడీపీ నడుస్తూ ఉంది, దాంట్లో ఈ చింతకాయల విజయ్ అని చెప్పేసి అతను చూస్తారని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఆ వ్యవహారాలన్నీ వాళ్ళ ఉద్దేశంతో వీళ్ళందరినీ ప్రోత్సహించి మీరు పోస్టులు పెట్టిస్తున్నారా అని మేము అన్నాము. మీరు ఇంత హేళనగా ఒక ప్రతిపక్ష నాయకుడిని, మాజీ ముఖ్యమంత్రి వర్యుడిని, ఇంతకుముందు ప్రతిపక్ష నాయకుడు, ఒకసారి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి, ఒక ప్రతిష్ట, ఇవాళ దేశంలోనే అత్యంత శక్తివంతమైన ప్రతిపక్ష నాయకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ మాది, ఈ దేశంలోనే అత్యంత శక్తివంతమైన పార్టీ ప్రతిపక్షాల్లో. మరి దీన్ని వదిలేసి ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాను, నేను ప్రభుత్వానికి కొమ్ము కాస్తాం, వాళ్ళకి భయపడో లేదంటే వాళ్ళకి లోబడో మీరు పనిచేస్తానంటే అది కరెక్ట్ కాదు. చట్ట ప్రకారం వ్యవహరించండి, దయచేసి చట్టాన్ని కాపాడండి. ప్రతిపక్షం మీద మీరు కూడా ఉక్కుపాదం మోపుతాము.
భారతదేశ రాజకీయ చరిత్రలో సామాజిక పోరాటంలో అమరజీవి కామ్రేడ్ బొమ్మగాని ధర్మ భిక్షం పాత్ర మరవలేనిదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తెలిపారు. కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం పద్నాలుగవ వర్ధంతి సభ తాడేపల్లి గౌడ కళ్యాణ మండపంలో రాష్ట్ర గీత పనివారాల సంఘం నాయకులు కంచర్ల కాసయ్య అధ్యక్షతన జరిగింది. ముందుగా కామ్రేడ్ ధర్మభిక్షం చిత్రపటానికి పలువురు వక్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమన్వయ కన్వీనర్ ఎం భాస్కరయ్య, సిపిఐ మంగళగిరి నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను వేసిన తర్వాత వేసిన తర్వాత ఒకసారి నుంచి మాకు ఫోటో మిగతా అంత పూలు వేయించాను సార్. కాశీ గారు
ధర్మభిక్షం గారు స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ పోరాటాల సంఘం జాతీయ నాయకుడు ధర్మభిక్షం గారు, గీత పనివారుల సంఘం జాతీయ నాయకుడు ధర్మభిక్షం గారు.
సార్ అలా.
స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ పోరాట వీరుడు, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే ధర్మభిక్షం గారు, గీత పనివార్ల నాయకుడు ధర్మభిక్షం గారు, గీత పనివార్ల.
భారతదేశ రాజకీయ చరిత్రలో, సామాజిక పోరాటాల్లో అమరజీవి కామ్రేడ్ ధర్మభిక్షం గారి యొక్క పాత్ర మర్చిపోలేనిది. భారతదేశ పోరాట చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పేజీ కామ్రేడ్ ధర్మభిక్షం గారి సొంతం. కామ్రేడ్ ధర్మభిక్షం గారు చిన్ననాటి నుంచి అంతిమ శ్వాస విడిచేంత వరకు పట్టిన ఎర్ర జెండా వదలకుండా, అలాగే తాను జన్మించినటువంటి సామాజిక వర్గమైన కల్లుగీత పనివారుల యొక్క హక్కుల రక్షణ కోసం వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉంటూ ఒకవైపు వర్గ పోరాటం, మరోవైపు సామాజిక పోరాటం, ఈ రెండు పోరాటాలు సైమల్టేనియస్ గా నడపటంలో అందవేసినటువంటి చెయ్యి. ఇవాళ రాజకీయాల్లోకి వస్తున్నటువంటి వాళ్ళందరూ చదవాల్సిన ఆచరణ.
విద్యార్థి దశ నుంచే విద్య గురించి అందరూ కూడా విద్య సాధిస్తే ముందుకు వెళ్ళవచ్చు అనే ఉద్దేశంతో విద్యార్థి నాయకుడిగా మొట్టమొదటిగా సూర్యాపేటలోను హైదరాబాద్లోను హాస్టళ్లు నిర్మాణం చేసి పిల్లలందరూ కూడా అందులో చదువుకునే విధంగా ఏర్పాటు చేసి నైజాం నవాబుకి ఎదురు తిరిగిన మన కామ్రేడ్ ధర్మభిక్షం గారు చాలా చిరస్మరణీయుడు. ఆయన తెలంగాణ పోరాట యోధుడే కాకుండా స్వాతంత్ర సమర యోధుడు. ఆయన మొదటి నుంచి కూడా ఉద్యమాల వైపు, ఎక్కడ ఉద్యమం ఉంటే అక్కడ కామ్రేడ్ ధర్మభిక్షం గారు ఉంటారు. ఆ విధంగా ఆయన ఉద్యమాలను ముందుకు తీసుకెళ్తూ గీత పనివారుల యొక్క స్థితిగతుల మీద ఆయన అప్పుడు ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా ప్రతి
భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, మరి అనగానే వారి అణగారిన వర్గాల ముద్దు బిడ్డ, మరి అమరజీవి కామ్రేడ్ ధర్మభిక్షం గారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నటువంటి చందంగానే ఒక సాధారణమైనటువంటి కల్లు గీత వెనకబడిన కులంలో పేద కుటుంబంలో జన్మించినటువంటి కామ్రేడ్ ధర్మభిక్షం గారు మరి నిరంతరం కూడా ప్రతి రంగాన్ని కూడా మరి విద్యను, అదేవిధంగా కార్మిక వర్గాన్ని, పేదల విముక్తి కోసం తన యావత్ జీవితాన్ని అర్పించినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఒక విధంగా చెప్పాలంటే ధర్మభిక్షం గారు ఒక మట్టిలో మాణిక్యం మాదిరి ఆయన మొత్తం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
పోలవరం ప్రాజెక్టును సందర్శించిన సీఎం చంద్రబాబు నిర్వాసితులతో ముఖాముఖి, పరిహారం పంపిణీ వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కూటమి నేతలు, ప్రభుత్వంపై ప్రజల్లో మొదలైన తిరుగుబాటు, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి వ్యాఖ్యలు. పోలవరంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి. కర్ణాటక తరహాలో కాంట్రాక్ట్ పనుల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు పనులు కేటాయించాలి. Chintamohan demand. Aster Ramesh hospital ఆధ్వర్యంలో అవయవదానం, ప్రత్యేక విమానంలో తరలింపు. మంత్రి లోకేష్ కి ధన్యవాదాలు తెలిపిన వైద్యులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.